తిరుపతి జిల్లాలో మోటార్ సైకిల్ దొంగతనాలకు చెక్ పడింది తడా సూళ్లూరుపేట మండలాలో వాహన దొంగతనాలకు పాల్పడిన ఐదుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు తడా బస్టాండ్ వద్ద జరిగిన మోటార్ సైకిల్ దొంగతనం కేసును ఆధారంగా చేసుకుని పోలీసులు దర్యాప్తు జరిపారు విచారణలో పెద్ద ఎత్తున దొంగతనాలు వెలుగులోకి వచ్చాయి నిందితుల వద్ద నుంచి మొత్తం పదకొండు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్నారు విలువ దాదాపు పదకొండు లక్షలు ఉంటుందని అంచనా అన్ని వచ్చాయి అందరికీ నమస్కారం ఈరోజు అడైఎస్ఐ గారు వండ గారు వారి సిబ్బంది ఈరోజు ఉదయం పూట ఒక మోటార్ వెహికల్స్ ఏదైతే దొంగతనాలు దొంగతనాయి అని చెప్పి మధ్య ఎస్పీ గారు కూడా ఒక పార్టీ టీం ఏర్పాటు చేయడం జరిగింది జిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది జిఎస్పి గారి ఆధ్వర్యంలో వారి సుచుల మేరకు అడైఎస్ఐ గారు ఈ మోటార్ సైకిల్ నొంగనాల మీద దృష్టి కేంద్రీకరించి చుల్లూరుపేట మరియు కడవ సుమారు పదకొండు బైక్స్ గత రెండు మూడు నెలల నుంచి గొంతు జరగడం జరిగింది వీటికి సంబంధించి ముందాయిల లెక్క సమాచారం మేర సమాచారం అందించే సమాచారం మేరకు ఈరోజు ఒక ఐదు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి సుమారు పది లక్షలు విలువ చేసినటువంటి పదకొండు మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా దీంట్లో సాయి విఘ్నేష్ కుదిరి సాయి విఘ్నేష్ అని సిసిటీ గవర్నమెంట్ కేసులో ఉన్నాడు మీద గందాయ కేసులో ఉన్నాయి అట్ల ఏమైనా మునిశేఖర్ గారిని కూడా అతని కూడా పాత్ర గంజాయి కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరూ కాకుండా మేనాడుకు చెందినటువంటి రాకేష్ అలియాస్ రాఖీ గోపాల్ అదేవిధంగా బంద్రి సూర్యనారాయణ ఆలియాస్ గరవక్క మొత్తం ఎయిదు మంది కూడా చెడు ఆ అలవాటు పడి ఈ గంజాయి వాటికి కూడా అలవాటు పడి గంజాయి అమ్మకాలు కూడా చేసేవాడు వేరే ఐదు అయితే ఈ మధ్య ఈ గంజాయి పైన కఠినంగా వివరించడం వల్ల ప్లాన్ మార్చుకొని ద్విచక్ర వాహనాలను సులభంగా ట్యాంక్స్ దగ్గర లాక్ నిలబొట్టడం అవి తీసుకొని వెళ్ళి సెకండ్ హ్యాండ్లో వేరే వాళ్ళకి అమ్మాయి విధంగా ప్లాన్ చేసుకొని అన్నిటికీ కూడా ఒక దగ్గర పెట్టుకొని దొంగతనాలు చేయడం జరిగింది వీరితో పాటు వంశీ అని ఇంకొక అతను కూడా ఉన్నాడు ఇతను కూడా ఆల్రెడీ జైల్లో ఉన్నాడు ఇతనితో కూడా పాత ఉంటాయి ఇతని పైన దాదాపు పదిహేను పదిహేను కేసులు చూడరు పేట కూడా చేయకుండా సందర్భంగా మేము వాహనదారులు కూడా ద్విచక్ర వాహనదారు చెప్పేది ఏంటంటే ఈ మాంబాటు సిసిటీవీలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా సుళ్ళూరుపేట మరియు తడలో ఎక్కడ అక్కడ వాహనాలని పార్కింగ్ చేసి బస్సులకి కంపెనీలకి వెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క సమయంలో ఈ ఎవరైతే ఈ ఆకతాయి గిరికే చిల్లర వ్యక్తులు తొందరగా చేసి పాత నేరాజు అలవడం ఎక్కువ ఉన్నారో వీళ్ళు ఆ హ్యాండిల్స్ని ఏక లాక్ పెట్ చేసి వైర్లు కలుపుకొని అవి తీసుకొని వెళ్ళి పదివేలు పదిహేను వేలకి అమ్మడం జరుగుతుంది సుమారు లక్షా లక్ష పెట్టి ఒక వెహికల్ కొన్నప్పుడు దాని భద్రత ఎక్కడ పార్కింగ్ ఉన్న ప్రదేశంలో పెట్టుకోవడం సేఫ్టీగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోవాల్సిన బాధ్యత కూడా వాహనదారులకి ఉంది ఆ విధంగా కూడా మేము సుల్లూరుపేట మరియు స్థలలో అనా ఎవర పార్కింగ్ చేసే వారికి కూడా సూచనలు చేసేది ఏంటంటే మీరు ఏదైనా ఫీడ్ పార్కింగ్లు రైల్వే స్టేషన్లో ఎక్కడ బెయిడ్ పార్కింగ్లు ఉంటాయి అక్కడ పెట్టుకోండి మీ యొక్క వాహనాలు భద్రత కలిగి ఉంటాయి అదేవిధంగా ఈ సిసిటీవీల్లో కూడా మేము గమనించడం జరుగుతుంది రెండు పట్టణాల్లో కూడా సిసిటీవీలు ఉన్నాయి అక్కడ కూడా ఈ దొంగతనాలు చేసేవాడిని యొక్క కదలికలను నిఘా పెట్టడం జరుగుతుంది కాబట్టి ఈ దొంగతనాలు కూడా ఈ విధంగా పట్టుకోవడానికి కూడా ఆస్కారం ఏర్పడింది ఈ సందర్భంగా ఎస్పీ సార్ కూడా తరాస్ఐ గారిని కూడా అభినందించడం జరిగింది అదేవిధంగా ముందు ముందు కూడా ఎస్ఐ గారు ఈ విధంగా దొంగతనాల్లో మంచి పురోగతి సాధించి దాండా కూడా చక్కగా నివారణ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది సుమారు రెండు సుళ్ళూరు పేడ తడలో కలిపి సుమారు దాదాపు పదిహేను కేసుల దాకా పెట్టి దాదాపు అరవై మంది దాకా ఈ లాస్ట్ వన్ ఇయర్లో గంజాయిలు నేను కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సుమారు రెండు వందల కేజీల పైన గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది కాబట్టి గంజాయి ఇన్ఫర్మేషను ఏదైనా దొంగతనాలకు సంబంధించిన ఇన్ఫర్మేషను ఏదైనా ప్యాకాలు కానీ పందాలు కానీ ప్రస్తావం ఇన్ఫర్మేషన్ కూడా ఏదైనా ఉంటే గోప్యంగా ఉంచుతాము ఆ వివరాలు కూడా చోటు ఊరిపేట కానీ తరగతి శేషన్ కానీ లేకపోతే నాకైనా ఇన్స్పెక్టర్గా అయినటువంటి నాకైనా కానీ లేకపోతే ఎవరు చేసినా కూడా చెప్పిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది కాబట్టి ప్రజల్లో కూడా మీకు సహకరించి ఇలాంటి నేర చరిత్ర ఉన్నటువంటి చెడు నర్త కలిగిన వ్యక్తుల పట్ల కానీ చెడు కార్యక్రమాలు సమాజానికి నష్టం కల్పించే కార్యక్రమాలు చేసే సమాచారం కనుక మాకు తెలియజేసినట్టయితే వారిపైన కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది